కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా కొల్లూరు మండలంలోని లోతట్టు ప్రాంతాలైన లంక గ్రామాల్లో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి శుక్రవారం పర్యటించడం జరిగింది. మండలాధికారులు అందుబాటులో ఉండి ప్రజలకి కావాల్సిన ఏర్పాట్లను చూస్తారని తెలిపారు. ఈ పర్యటనలో రేపల్లె ఆర్డీఓ హేలా షారూన్, కొల్లూరు మండల తహసీల్దార్ పుల్లారావు, ఎంపీడీఓ లక్ష్మీకుమారి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పరచుకోవడానికి కానివ్వండి, పిల్లలకి ఏదైనా పాలు కానివ్వండి, అన్ని ఏర్పాట్లు అక్కడ చేస్తారు. సో మీరేంటంటే మీరు కూడా అందరికీ చెప్పి, సర్పంచ్ గారు కాబట్టి ఎప్పుడైతే పిలుపు వస్తుందో మనం వెళ్ళిపోవాలా అక్కడ అని, అప్పుడు వెళ్ళిపోవడానికి సహకరించాలి. వెహికల్ రాలేదు, ఎప్పుడు మరి ఎంత మనకు హెవీ రెయిన్ఫాల్ అనేది పడతా ఉంది రాష్ట్రంలో. ముఖ్యంగా గోదావరి క్యాచ్మెంట్ ఏరియాలో అయితే ఇప్పటికే కొంత చిన్న డ్యామ్ ఒకటి తాలిపేరు అనేది తెగిపోవడము, అక్కడ కొంత డిజాస్టర్ కైండ్ ఆఫ్ వర్క్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి, అక్యుపెన్సీ జరుగుతూ ఉంది. కృష్ణా క్యాచ్మెంట్ ఏరియాలో కూడా హెవీ రెయిన్స్ ఉన్నాయి. అందువల్ల ముందు జాగ్రత్తగా మన జిల్లా యంత్రాంగం, బాపట్ల జిల్లా యంత్రాంగం అందరం కూడా కలిసి ఇప్పుడు లంక గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాము. ఈ లంక గ్రామంలో కూడా కృష్ణా నది లంక గ్రామంలోకి వచ్చాము. ఇక్కడ పబ్లిక్తో కూడా ఇంటరాక్ట్ అయినప్పుడు సర్పంచ్ గారు కానీ వీళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, గతంలో 2009లో అత్యంత ఎక్కువగా వరద అనేది వాళ్ళకు వచ్చింది. ఆ వరదలు వచ్చినప్పుడు వాళ్ళందరూ మొత్తం ఊర్లో అంతా కూడా నీళ్ళు వచ్చేసి బిల్డింగ్స్ అన్నీ కూడా మునిగిపోయినాయి. ఆ క్రమంలో స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ వీళ్ళందరినీ కూడా తరలించుకొని బయటికి పంపించారు అప్పట్లో కూడా. సో ఇప్పుడు కూడా పబ్లిక్ మనం వాళ్ళ కోఆపరేషన్ని మనం అడిగినప్పుడు they are ready. వాళ్ళందరూ కూడా ఎట్లా అయితే మీకు స్టాటిస్టిక్స్ చూసుకొని ప్రమాదం ఉంది అని ముందుగా అధికారులు మమ్మల్ని అప్రమత్తం చేస్తే మేమంతా రెడీగానే ఉన్నాం బయటికి రావడానికి అని చెప్తా ఉన్నారు. సో దాన్ని బట్టి మొట్టమొదట మనం ఏం చేస్తామంటే ప్రకాశం బ్యారేజ్లో ఉన్నటువంటి లెవెల్స్ని అనుక్షణము 24 అవర్స్ కనిపెడుతూ ఉంటాము. వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ మేమందరం కోఆర్డినేషన్తో పనిచేస్తూ అనుక్షణం ఆ లెవెల్స్ని పరీక్షించుకుంటూ ఉంటాము. ఆ లెవెల్స్ పరిస్థితి ఎలా ఉంది, రాబోయే గంటల్లో ట్రెండింగ్ కూడా ఎలా ఉంది అనేది గమనిస్తాము. ఆ ట్రెండ్ అనేది ఇంకా ఇంక్రీజ్గా ఉంది, ప్రస్తుత లెవెల్స్ ఒక మోస్తరుకు వచ్చేసాయి, ఇంక్రీజింగ్ ట్రెండ్లో పోతుంది అనగానే ఇమీడియట్గా మన యంత్రాంగం అంతా కూడా జిల్లా అధికారులు, మండల స్థాయి, సచివాలయ స్థాయి అధికారులు గ్రామాల్లోకి వచ్చేసి వాళ్ళందరూ కూడా
లింగంగుంట్ల అగ్రహారం రైతులు దశాబ్ద కాలంగా పడుతున్న భూ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అడుగులు వేస్తానని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు హామీ ఇచ్చారు. తనని కలిసిన రైతు సంఘం నాయకులకి భరోసానివ్వడం జరిగింది. స్త్రీధనం పసుపు కుంకుమ కింద వచ్చిన భూములు కూడా అవసరానికి పనికి రాకుండా పోయాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ నియమితులైన వెంటనే సమస్యను పరిష్కరించేందుకు వెళ్లి కలుస్తానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ హామీ ఇవ్వడం జరిగింది.
అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనకున్న సమస్య ఎన్నో సంవత్సరాలుగా మరి పరిష్కారం లేని సమస్యగా మారిపోయింది. చివరికి మరి 2014 డాక్టర్ గారు గెలిచిన తర్వాత దీని మీద దృష్టి పెట్టారు. మరి కోర్టుల ద్వారా కూడా మనకి ఆర్డర్ రావడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలోనే మనకి జీవో కూడా తేవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్ కూడా మరి వ్యవసాయ భూములకైతే 13%, లేఅవుట్స్ ఉంటే కనుక 18%, అదేవిధంగా మెయిన్ రోడ్లో కనుక దగ్గరలో కమర్షియల్ కాంప్లెక్స్ లో అయితే మనకి 20% రిజిస్ట్రేషన్ జరుగుతుందని చెప్పారు. తప్పనిసరిగా ఈ ఫైల్ మొత్తాన్ని కలెక్టర్ గారి దగ్గర నుంచి దాన్ని ఫార్వర్డ్ చేయిస్తాను. నేను జాయింట్ కలెక్టర్ గారు ఇంకా నాకు రిక్రూట్ కాలేదు కాబట్టి జాయింట్ కలెక్టర్ నేను చేయాలి. జాయింట్ కలెక్టర్ ద్వారా మనం మూవ్ చేసి కలెక్టర్ ద్వారా సంతకం పెట్టించి మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్దాము. ఈ ఫైల్ మూవ్ చేద్దాము. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేద్దాం. అదేవిధంగా 2014 రాయపాటి గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేసినప్పుడు లింగమండ భూములు ఏదైతే రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టాలో 4 కోట్లు కానీ 5 కోట్లు కానీ నేనే కడతాను, అందరూ కూడా ఏకపక్షంగా డబ్బులు కట్టేయమని అడగడం జరిగింది. అప్పుడు కూడా మనకి ఏకాభిప్రాయం కుదరలేదు కాబట్టి వారు డ్రాప్ అవడం జరిగింది. అంటే ఒకసారి మనం ఒక సెటిల్మెంట్ చేద్దామని ఆ రోజు అనుకున్నాం. ఎందుకంటే గ్రామస్తులు మరి పేద రైతులు ఉంటారు, ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ఛార్జీలు ఉంటే లేవు, కట్టలేదేమో అనుమానంతో ఆ రోజు మనం మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు రైతులు కానీ అందరూ కూడా ముందుకు వచ్చారు కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాము, సక్సెస్ అయ్యేటట్టు చేద్దామని చెప్పి మళ్ళీ టీడీపీ హయాంలో దీన్ని సక్సెస్ చేయాలి అంటే కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాము, పరిష్కారం చేద్దాం. ఎందుకంటే మన గ్రామస్తులందరూ కూడా
వినుకొండ పట్టణంలో ఇరువురు వ్యక్తులు వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామని, నిందితులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ న్యాయశాఖ మంత్రి ఎండి ఫరూక్ తెలిపారు. వినుకొండకు వచ్చిన ఆయన స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడడం జరిగింది. చిలకలూరుపేట, కర్నూలు, మాచర్ల తదితర ప్రాంతాల్లో కూడా ఇలాంటి దాడులు జరిగాయని, నియంత్రణ లేకపోవడం వలన అనేక మంది నష్టపోతున్నారని తెలిపారు. వినుకొండలో రషీద్ హత్య కేవలం గత పాలకుల కారణమేనని ఆయన ఆరోపించారు. సమావేశంలో న్యాయవాది నలపోతు రామకోటేశ్వరరావు, షేక్ జానీ, సుబాని, పివి సురేష్ బాబు, చికెన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఇందాక మిత్రులు అడిగారు, మీరు కర్నూలు నంద్యాల నుంచి మా ఊరికి వస్తాం సార్, ఒక మంచి కోసం పని కోసం వస్తాం అనుకుంటే ఈ పని కోసం వచ్చినాను. నేను కూడా అనుకోలే, ఇదే యాక్సిడెంటల్గా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు వచ్చానంటే ఈ రెండు ఇద్దరు కూడా మైనార్టీ వర్గం ముస్లింలే. నేను ముస్లింలకు ప్రతినిధిని, కానీ వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్లే, ఎవరికి కూడా మంచి చరిత్ర లేదు. అటు జిలానీ కానీ అటు రషీద్ కానీ వీళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు గతంలో. వైకాపా గవర్నమెంట్లో ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. అందరు కలిసి తాగినప్పుడు గత మొహరం పండగప్పుడు వాళ్ళు ఎక్కడో బ్రాంచ్ షాప్ దగ్గర గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు ఆ జిలానీ రషీద్ తరపున గొడవ జరిగిన తర్వాత రషీద్కు కూడా దెబ్బలు తగిలాయని చెప్పి రషీద్ జిలానీ ఇంటి మీద పోయి ఇంట్లో వాళ్ళు సామాగ్రిని పగలగొట్టి సైకిల్ మోటార్లు కూడా ధ్వంసం చేసి రషీద్ను కొట్టి, సారీ జిలాన్ని కొట్టి, ఆ సంఘటన మీకు అందరికీ బాగా తెలుసు, పత్రికా విలేకరులు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చి సైకిల్ మోటార్ కాల్చిన వరకు నేను కూడా చూసాను టీవీలో. అప్పుడు ఇద్దరు కూడా ఒకటే పార్టీ, ఒకటే వర్గం వాళ్ళు. ఆ రోజుల్లో అరికట్టింటే ఇంతవరకు వచ్చేది కాదు. జరిగి దాదాపుగా పోయిన మరో పండుగ పోయి మళ్ళీ ఇప్పుడు పీర్ల పండుగ వచ్చింది. మళ్ళీ ఈ దురదృష్టకరమైన సంఘటన మళ్ళీ పీర్ల పండుగ రోజే జరిగింది. రాత్రి మొదలు ఎక్కడ ఇన్సిడెంట్ ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. ఈ ఇన్సిడెంట్ జరగడానికి కారణం కూడా బాగా తెలుసు. కాబట్టి దీన్ని ఎవరు ప్రొవోక్ చేశారు కాబట్టి ఈ తప్పుడు పని జరిగింది. ఇది మద్యం మత్తు జరిగింది. ఇది మాఫియా ఈరోజు మొత్తం మద్యం మత్తు చూస్తూ ఉన్నారు మీరు. ఆ నంద్యాల ఎస్బీఐ ఫ్యాక్టరీ తయారవుతుంది, అది ఇంకా మద్యం మత్తు తయారవుతుంది ఏమో, తాగినోడు చచ్చిపోతున్నాడు లివర్ సిరోసిస్ వచ్చి. దానికోసమే ఇప్పుడు ఎక్సైజ్ పాలసీ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మత్తులు జరిగినవి కార్యక్రమాలే. దీనికి తాగో లేకుంటే గంజాయి సేవించో జరిగిన సంఘటన లేకుండా ఇంత దుర్మార్గంగా ప్రజలు చూస్తూ ఉంటే మనకు అంత ధైర్యం వచ్చిందంటే మనం ఆలోచించుకుని సంవత్సరం ఎవరైనా కానివ్వండి, తప్పు తప్పే. కాబట్టి ఒకరి మీద నెపం అనేది చాలా తప్పు.
బుధవారం రాత్రి వినుకొండలో జరిగిన హత్య కేసులో అన్ని కోణాలలో లోతుగా దర్యాప్తు చేపడుతున్నామని, ప్రస్తుతం నిందితుడు జిలాని అదుపులో ఉన్నాడని, అతనితో పాటు ఉన్న మరికొంతమంది పరారీలో ఉన్నట్లు IG Sarvashreshtha Tripathi Vinukonda police station లో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలపడం జరిగింది. ఈ హత్య కేసులో వ్యక్తిగత కారణాలే కనపడుతున్నాయని, మరింత లోతుగా విచారించి నిందితులు ఎవరైనా కానీ కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. హత్య చేసిన జిలానీతో పాటు హతమైన రషీదుపై కూడా పాత కేసులు ఉన్నాయని తెలిపారు. అనంతరం హత్య కేసుల పూర్తి వివరాలను జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు వెల్లడించారు.
ఇప్పటి వరకు ఎస్పీ గారు కూడా చెప్పారు, ఫ్యామిలీ ఎంక్వైరీలో మీ అందరితో, లోకల్తో కూడా మాట్లాడడం జరిగింది. దాని వెనుక వాళ్ళకి పర్సనల్ కక్ష కనిపిస్తుంది. దాని వెనుక రాజకీయంగా కూడా ఏం లేదు. Because ఇద్దరు అర్లియర్ సేమ్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇద్దరు పార్టీ డిఫరెంట్ డిఫరెంట్ అయ్యారు. ఇప్పుడు ఆల్సో మనం విచారిస్తాము. ఏం మనకి అక్కడ ఫిజికల్ సాక్ష్యాలు ఏమున్నాయి అది, దాని తర్వాత ఇంకా సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఏమున్నాయి అది కూడా చూసుకుంటాము. టెక్నికల్ గా ఎవిడెన్స్ ఉంటే అది కూడా మనం సేకరిస్తాము. దాని వెనుక ఎవరైనా ఉంటే అది కూడా మనం చూస్తాము. That who is the person behind him ఏదైనా ఉంటే ప్రతి కోణాలతో మనం విచారిస్తూ we will take very very tough action.
నిన్న వినుకొండ పట్టణంలో రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలో జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపడం మనందరం కూడా చూడడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి నేపథ్యాన్ని గమనిస్తే ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో జిలానీ మీద 3 కేసులు కూడా రిపోర్ట్ అయి ఉన్నాయి. అట్లాగే డిసీజ్డ్ రషీద్ మీద 2 కేసెస్ రిపోర్ట్ అయి ఉన్నాయి. వీళ్ళిద్దరికీ కూడా గతంలో వైరం అనేది వీళ్ళిద్దరి మధ్యన కూడా ఉంది. సుమారుగా 2020 2022 ముందు ఈ పిఎస్ ఖాన్ అనే వద్ద వీళ్ళిద్దరూ కూడా కలిసి ఆయనతో పాటు ఉండడం జరిగింది. 2022 తరువాత వీళ్ళిద్దరి మధ్యన వైరుధ్యం పెరిగి వేరువేరుగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది. ఈ వెళ్ళిపోవడం జరిగిన క్రమంలో ఒకళ్ళ మీద ఒకడు గ్రడ్జి పెంచుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే మొదటగా 2017లో రషీద్ అనేటువంటి వ్యక్తి 147, 148, 307, 323, 324 read with 149 IPC ఈ క్రైమ్ నెంబర్ 575లో అక్యూజ్డ్గా ఉండడం జరిగింది. ఇందులో 307 తీసి అట్లాగే కొంతమంది అక్యూజ్డ్ నేమ్స్ డిలీట్ చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. తర్వాత అక్యూజ్డ్ జిలానీ 2022 జూలై 10వ తారీఖున ఒక కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇందులో సబ్సీక్వెంట్ గా ఇంజరీస్ బేస్ చేసుకుని 326 గా కూడా ఇది ఆల్టర్ అవడం జరిగింది. దీంట్లో కూడా ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఇది జరిగినప్పుడు ఈ రషీద్ వాళ్ళ తాలూకా అనుచరుని ఇందులో కొట్టారనేటువంటి ఒక కోపాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే 4/6/2024న జిలాని మరొక 324 కేసులో ఇన్వాల్వ్ అవడం జరిగింది. ఇది లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకోవడం కూడా జరిగింది. అంటే వీళ్ళిద్దరూ కూడా కేసు ఎన్కౌంటర్ సంబంధించి వీళ్ళకి సంబంధించి రెండు, వీళ్ళ గ్రూప్ కి అక్యూజ్డ్ గ్రూప్ కి సంబంధించి రెండు కేసులు ఉన్నాయి. అవి క్రైమ్ నెంబర్ 10/2024 అండ్ 11/2024 గా ఉన్నాయి. ఇందులో ఈ బైక్స్ ని కాల్చుకున్నటువంటి దాంట్లో కేసెస్.
కారంపూడి మండలం ఇనపరాజుపల్లి గ్రామస్తులు శ్రీ సిమెంట్ మెయిన్ గేటు ముందు ధర్నా చేపట్టారు. ఈ గ్రామంలో రామాలయానికి సంబంధించిన భూమి సర్వే నంబర్ 723లో సుమారు 7.50 ఎకరాల భూములు శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ ఆనుకుని ఉండటంతో ఆ భూములు రైతులు ఎవరు కౌలుకు తీసుకోకపోవడంతో ఆ దేవాలయం మూతపడిందని, కనీసం రోజువారీ పూజలు కూడా నిర్వహించడం లేదని తెలియజేశారు. ఆ దేవాదాయ భూమి నుంచి శ్రీ సిమెంట్ యాజమాన్యం ఫ్యాక్టరీ రాకపోకలు రోడ్లు నిర్మించుకున్నారే కానీ కనీసం కౌలు కూడా కట్టడం లేదని ఆరోపించారు. ఎప్పటికైనా దేవాలయానికి సంబంధించిన భూమిని ఫ్యాక్టరీ వారు స్వాధీనం చేసుకుని గ్రామ రామాలయానికి రోజువారీ పూజలు నిర్వహించేందుకు అయ్యే ఖర్చులు సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం భరించాలని గ్రామస్తులు కోరటం జరిగింది. అనంతరం శ్రీ సిమెంట్ ఉద్యోగులు రైతులతో మాట్లాడటంతో వివాదం సద్దుమణిగింది.
రైతులకి న్యాయం చేయాలి. ఇనపరాజుపల్లి రైతులకి న్యాయం చేయాలి. ఇనపరాజుపల్లి రైతులకి కాపాడాలి రాముల వారి భూముల్ని, కాపాడాలి రాముల వారి భూముల్ని, కాపాడాలి రాముల వారి భూముల్ని, కాపాడాలి రాముల వారి దేవాలయాన్ని, కాపాడాలి రామాలయం దేవాలయాన్ని, కాపాడాలి ఇనపరాజుపల్లి దేవాలయాల్ని. న్యాయం చేయాలి ఇనపరాజుపల్లి రైతులకి, న్యాయం చేయాలి ఇనపరాజుపల్లి రైతులకి.
అది కూడా తీసుకోండి సార్.
మేము కట్టలేము.
రైతులు తీసుకోవాలి, మీరు చెప్పాలి సార్.
సార్, ఒక పని చేయండి, మీరు ఆ భూమిని ఏం చేయండి అంటే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోండి, రైట్?
కాదు కాదు, అది
మేము పైసలు కడతాం, మీరు నాకు చేసేసేయండి. ఆ పైసలు సివిఆర్ గారు ఇస్తారు.
అది మీరే చేయండి సార్.
మీరు చేసి మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోండి.
మీరు అదే అది ఇది ఊరు పెట్టేది ఒకరి పేరు.
అది అయ్యేటట్టయితే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి
మీరు ఆ రోజు ఏమన్నారు?
నేను కాదు, నా దగ్గరికి రాలేదు, నా దగ్గరికి రాలేదు,
మేము కట్టేది సిమెంట్ ఫ్యాక్టరీ కాదు, వెంకటేశ్వర గారు, ఆ రోజు నేను ఏమన్నానంటే మేము కట్టేది సిమెంట్ ఫ్యాక్టరీ కదా, మీకు డస్ట్ వస్తుంది మీకు తెలియదా?
మీరు మాట్లాడితే మీ ఇష్టం. మీరు వినండి, చెక్కు డిపాజిట్ చేసేటప్పుడు నా దగ్గరికి రాలేదు.
మేము బంగారు ఫ్యాక్టరీ కడతాం మీకు అని చెప్పామా అని ఎక్కువ ఎక్కువ మాట్లాడాడు.
నేను బ్రాహ్మణ్ణి, రోజుకి 2 సార్లు పూజ చేసుకుంటాను.
నువ్వు అదే చెప్తున్నావు అండి.
రైట్?
నువ్వు అదే చెప్తున్నావు.
నువ్వు మాట్లాడు తర్వాత, నువ్వు మాట్లాడు, నువ్వు.
ఏంది నువ్వు ఎందుకు గట్టి మాట్లాడతావు?
మాది కారంపూడి మండలం ఇనపరాజుపల్లి గ్రామం. ఇక్కడ శ్రీ సిమెంట్ యాజమాన్యం ఫ్యాక్టరీ కడతామంటే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి దొరుకుతుందన్న ఆశతో 2 పంటలు పండే భూముల్ని మేము ఫ్యాక్టరీ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. కానీ ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మా గ్రామం నుంచి సుమారు 600 ఎకరాలు భూముల్ని సేకరించిన ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం మా గ్రామంలో ఉన్న సీతారామాంజనేయ స్వామి దేవస్థానానికి సంబంధించి 7 ఎకరాల భూమి దేవుని మాన్యం ఉంది. దానిని కొనుగోలు చేయకపోగా ఆ గుడి నిర్వహణ ఇబ్బందికరంగా మారింది. గతంలో ఆ 7 ఎకరాలని మేము బహిరంగ వేలం పెట్టుకొని ఎవరో ఎక్కువ ధరకు పాడితే వారికి ఇచ్చుకొని ఆ వచ్చిన డబ్బులతో ఆలయంలో పూజారులకు జీతాలు ఇవ్వడం కానీ, ఆలయంలో ధూపదీప నైవేద్యాలు ఖర్చు పెట్టడం కానీ జరిగేది. కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి ఈ ఫ్యాక్టరీ నిర్మాణం వల్ల ఇక్కడ దుమ్ము పడుతుందని చెప్పి ఆ పొలం ఫ్యాక్టరీ పరిధిలో ఉండటంతో పొలం సాగు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు, కౌలు తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. మేము 2 సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ యాజమాన్యం చుట్టూ మా గ్రామంలో ఉన్న దేవాలయాలను కాపాడండి, మా గ్రామంలో దేవాలయాల నిర్వహణ ఇబ్బందిగా ఉంది, మా గ్రామంలో దేవాలయాల్లో పూజారులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది, దీపధూప నైవేద్యాలు పెట్టడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది, మేము గతంలో పొలాలు ఉన్నాయి కాబట్టి చందాలు వేసుకొని నిర్వహణ చేసేవాళ్ళం, ఇప్పుడు పొలాలు కూడా మీ ఫ్యాక్టరీకి ఇచ్చాము, కాబట్టి మా గ్రామంలో దేవాలయాలను కాపాడాలని చెప్పి 2 సంవత్సరాల నుంచి వీళ్ళ చుట్టూ తిరుగుతా ఉన్నా కాలయాపన చేస్తా ఉన్నారు తప్పితే ఏమాత్రం పరిష్కారం చేయటం లేదు. ఒకళ్ళు ఇక్కడ అడిగితే అక్కడ చెప్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటా కాలయాపన చేస్తా ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి మేము వీళ్ళ చుట్టూ తిరుగుతానే ఉన్నారు మా గ్రామస్తులందరూ. గత 3 నెలల నుంచి మా గ్రామంలో పూజారులకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. గ్రామానికి అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి పొలాలు తీసుకుని 2 పంటలు పండే మా భూములు మేము ఫ్యాక్టరీ కోసం ఇస్తే ఈ రోజు మా గ్రామం నుంచి కానీ ఇక్కడ ఎక్కడైనా ఒక్కళ్ళ ఉద్యోగంలో తీసుకున్న చరిత్ర లేదు. ఈ ఫ్యాక్టరీ మన రన్నింగ్ లోకి వచ్చినా కూడా ఇంతవరకు ఒక్కళ్ళు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. బయట నుంచి అక్కడ నుంచి ఒరిస్సా నుంచి ఆ వేరే రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగాలు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారు తప్ప పొలాలు ఇచ్చిన రైతులకి వాళ్ళ పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఇప్పటికైనా యాజమాన్యం మొండి వైఖరి వదిలిపెట్టి మాకు సహకరించాలి. మాకు మా గ్రామానికి సంబంధించిన చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి. అదేవిధంగా మా గ్రామంలో గుడి నిర్వహణకు మొత్తం ఫ్యాక్టరీ యాజమాన్యమే భరించాలి. ఇక్కడే మనం చూసాం సింగరొట్ల నరసింహస్వామి గుడి శ్రీచక్ర సిమెంట్ వాళ్ళు ఆ గుడికి ఎంత ఖర్చు అయినా వాళ్ళే భరిస్తా ఉన్నారు. ఎక్కడ ఫ్యాక్టరీ ఉన్నా కానీ దేవాలయానికి నిర్వహణ వాళ్ళే చూసుకుంటా ఉన్నారు. కానీ ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెట్టుకొని ఒక చిన్న దేవాలయాన్ని కూడా వీళ్ళు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. కావున ఇప్పటికైనా వాళ్ళ పద్ధతి మార్చుకొని మా గ్రామంలో దేవాలయం.
నర్సరావుపేట జనసేన పార్టీ కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ మాట్లాడారు. మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జనసేన పార్టీ అభ్యున్నతి కోసం సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టామని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు 6 లక్షల సభ్యత్వాలు మా పార్టీకి ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో కోనిశెట్టి నాగశ్రీను, నిశంకర శ్రీనివాస్, వినుకొండ తోట రాజా రమేష్, కండియాన బాలాజీ, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ
రాజకీయ కార్యక్రమాలు కాకుండా జనసేన కార్యకర్తలు, జన సైనికుల భరోసా కల్పించే విధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అనుకోని సంఘటన ఏదైనా జరిగితే వారి కుటుంబాలకు భరోసా కల్పించే ఉద్దేశంతో ఈ జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు అనే దాన్ని రూపకల్పన చేశారు. ఆయన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఆయన వాటాగా ఇస్తూ జన సైనికుల నుంచి 500 రూపాయలు వాటాగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత 3 విడతల్లో నర్సరావుపేట నియోజకవర్గంలో కూడా అనుకోని పరిస్థితుల్లో ముగ్గురు చనిపోతే జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ గారు, సయ్యద్ జిలానీ గారి చేతుల మీదుగా ఆ ముగ్గురు కార్యకర్తలకి 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వటం జరిగింది. ఈ 4వ విడత ఈ కార్యక్రమం ఇది పెద్ద ఎత్తున పల్నాడు జిల్లా నుంచి జన సైనికుల భరోసా కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. జన సైనికులందరూ ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకొని జనసేన కార్యకర్తల కుటుంబాలకి భరోసా కల్పించాలని చెప్పి కోరుతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ముందుగా మీడియా మిత్రులకి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన జనసేన నాయకులకి, పక్క నియోజకవర్గాల నాయకులకి, సీనియర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారంగా పార్టీ అభ్యున్నతికి కృషి చేయడానికి ప్రతి ఒక్కరూ గత 3 సంవత్సరాలుగా జరుగుతున్న మెంబర్షిప్ కార్యక్రమం మరి ఈసారి కూడా 4వ విడతగా పెట్టడం జరిగింది. ఆయన కోరిక మన కోరిక ఒకటే, అత్యధికంగా మెంబర్షిప్ 10 లక్షలు టార్గెట్. ఇప్పటి వరకు నా 6,47,000 ఉంది. దీన్ని 10 లక్షలుగా సంఖ్య పెంచడానికి కృషి చేయాలని మా అధ్యక్షుల వారి ఆజ్ఞ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు వంతుగా ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి ఒక్క వాలంటీర్ ఈ మెంబర్షిప్ జాయిన్ చేయడానికి పెట్టిన ప్రతి ఒక్క వాలంటీర్ ప్రతి ఒక్కరు కృషి చేసి ఎక్కువ సంఖ్యలో మెంబర్షిప్ చేర్చే విధంగా కృషి చేస్తారు.
మండల కేంద్రమైన దుర్గిలో ఏపీయూడబ్ల్యూజే దుర్గి మండల అధ్యక్షులు చందు రాథోడ్ సారథ్యంలో రాజ్యసభ సభ్యులు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి జర్నలిస్టులను దూషించిన విధానాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు చందు రాథోడ్ మాట్లాడారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న సమాజ హితం కోసం మేము సైతం అంటూ విధి నిర్వహణలో ముందుకు సాగే జర్నలిస్టుల్ని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని తెలియజేశారు. Venkateswarlu, O Kesavarao, M Shyam, CH Suresh, P Chennakeswararao, Satyam, Karpurapu Srinu, Purna తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీడియో చేస్తుంది.
ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని వెంటనే విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
వర్ధిల్లాలి జర్నలిస్ట్ యూనియన్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్.
ఇటీవల కాలంలో విశాఖపట్నంలో మరి మన మాజీ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మరి అతని ప్రవర్తన విషయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు. అవి వ్యక్తిగత ప్రవర్తన, అవి ఆ విషయంలో కూడా రాజకీయం చేస్తున్నారు. అయితే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు విలేకరులతో ఎలా మాట్లాడాలి, ఏ సమస్యల గురించి మాట్లాడాలి, నిజాలనేవి విలేకరుల దృష్టికి తీసుకురావాలి. కానీ అంగు ఆర్భాటం ఉన్నదనే ఉద్దేశంతో మేము ఏది చేసినా చలామణి అవుతుందనే దురాలోచనతో విలేకరులనే విశ్వాసం కూడా లేకుండా వాళ్ళని గౌరవించకుండా అగౌరవపరుస్తూ వ్యాఖ్యలు చేయటం దురదృష్టకరం. ఇలాంటి వాటిని మేము ఖండిస్తున్నాం. ఇలాంటివి జరిగితే మేము సహించాం. ఎందుకంటే విలేకరులు అంటే ప్రజలకి ప్రభుత్వానికి వారధులు. నీకెంత హక్కు ఉందో మాకంత హక్కు ఉంది. విలేకరుల హక్కుని ఏ ప్రభుత్వ పాలకుడు కూడా ఖండించే అంత దమ్ము ధైర్యం లేదు. ఎవరైతే అలా ప్రవర్తిస్తారో వాళ్ళకి తగిన శాస్తి అనేది తప్పకుండా చేస్తాం. విలేకరులు అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళకున్న గౌరవ మర్యాదల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాలి. అలా పాటించకపోతే మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో మేము ఛాలెంజ్ చేసి మరి మీ భవిష్యత్తుని ఏం చేయాలంటే అది చేసే కెపాసిటీ మాకుంది. మీకు ఈరోజు డబ్బు ఉండొచ్చు, బలం ఉండొచ్చు, ఏదుండా ప్రజాబలంతో మేము మాత్రం మిమ్మల్ని ఏం చేయాలన్నా చేయగలం. మేము ప్రజల పక్షం, ప్రజలకి అన్యాయం జరిగితే మేము సహించాం. అలాగనే మీ వ్యక్తిగత విషయాలు పబ్లిక్గా ఇంత బయటకు వచ్చినప్పుడు మీరు మానవత్వం కలిగిన వాడితే మరణించాలి ఒక రకంగా. ఎందుకంటే ఆ స్థాయిలో ఉండి ఒక లేడీ విషయంలో నువ్వు ఇట్లా పబ్లిక్ కావటం సరైన.
ఎంపీ యూపీ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించిన మండల స్పెషల్ ఆఫీసర్ సత్యనారాయణ శర్మ, పల్నాడు జిల్లా గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ మాట్లాడుతూ స్కూల్లో మౌలిక సదుపాయాలు అన్ని సక్రమంగా ఉన్నాయని తెలిపారు. భోజన పద్ధతిలో కొన్ని సూచనలు చేశారని తెలిపారు. కార్యక్రమంలో రెంటచింతల మండలం మండల విద్యాశాఖ అధికారులు, రెంటచింతల గ్రామ కార్యదర్శి కోటేశ్వరరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
20 దాకా వస్తాయా? మొత్తం ఎన్ని వస్తాయి? 120లో బాగానే ఉన్నట్టుంది. దాన్ని పురస్కరించుకొని ఇక్కడికి రెంటచింతల మండలానికి ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది ఈరోజు. దీనిలో భాగంగా ఈరోజు ఒక స్కూల్ని ఇన్స్పెక్ట్ చేయడం, అలాగే అంగన్వాడీ సెంటర్ని, అలాగే ఒక పిహెచ్సి పబ్లిక్ హెల్త్ సెంటర్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉండే సమస్యల్ని, అక్కడ ఉండే పరిస్థితులను అర్థం చేసుకోవడం జరిగింది. వాళ్ళకి అవసరమైన సూచనలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఫుడ్లో కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఫుడ్ సప్లైలో కూడా కొన్ని మార్పులు చేయమని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ దాన్ని వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ హెల్త్ సెంటర్లో కూడా అందరూ అటెండెన్స్ కూడా బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. అక్కడ మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది. అక్కడ పేషెంట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ వైద్య సదుపాయాలకి వాళ్ళు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇంకేం చేశారు, అంగన్వాడీ సెంటర్లో కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. అక్కడ 10 మందికి గాను 8 మంది పిల్లలు హాజరయ్యారు ఈరోజు. అక్కడ ఫుడ్ అదంతా బాగానే ఉంది, బాగానే జరుపుకున్నారు. పిల్లలకి ఎక్విప్మెంట్, ఆడుకునే ఎక్విప్మెంట్స్ అన్ని బాగానే ఉన్నాయి. తర్వాత అక్కడ కూడా ఫుడ్ విషయంలో వేడివేడి ఆహారము పిల్లలకి వడ్డించాల్సిందిగా సూచనలు ఇవ్వడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.